Badangpet municipal corporation cluster one, cluster two అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, రామిడి వీరకర్ణ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా బడంగ్పేట్ సర్కిల్లోని సోనియా గాంధీ చిత్రపటాన్ని దహనం చేసిన బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బడంగ్పేట్ బీజేపీ అధ్యక్షుడు మాట్లాడుతూ గిరిజన మహిళ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని వారు తెలిపారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీ సంబంధించిన వ్యక్తులు కాకుండా సమాజం మీద అవగాహన కలిగిన వ్యక్తులను మూడు పర్యాయాలు రాష్ట్రపతి పదవి ముస్లిం వ్యక్తి అబ్దుల్ కలాం, దళిత వ్యక్తి రామ్నాథ్ కోవింద్, గిరిజన మహిళ అయిన ద్రౌపది ముర్ములకు రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టి వారికి గౌరవం ఇచ్చిన నా పార్టీ నిరూపించుకుందని వారు తెలిపారు. ఇటలీలో పుట్టిన సోనియా గాంధీ భారతదేశ సంస్కృతి తూట్లు పొడిచి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంపన్న వర్గాలకు రాష్ట్రపతి పదవి కట్టబెట్టిన మీరు సంపన్న పార్టీగా నిరూపించుకున్నారు. బీజేపీ పార్టీ బీజేపీ శ్రేణులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
నిన్న కేంద్ర బడ్జెట్ను ఉద్దేశించి మన రాష్ట్రపతి ప్రథమ పౌరురాలు ముర్ము గారు ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. దాని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రపతి గిరిజన మహిళని ఒక మహిళ అని కూడా చూడకుండా poor lady, bore boring lady అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి బడంగ్పేట్ కార్పొరేషన్ బీజేపీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఈరోజు సోనియా గాంధీ గారిని ఒకటే అడుగుతా ఉన్నాము, రాహుల్ గాంధీ గారు మీరు రోజు రాజ్యాంగం బుక్ పట్టుకొని తిరుగుతున్నారు కదా, ఒక మహిళ, ఒక గిరిజన మహిళని అవమానించమని ఆ రాజ్యాంగంలో ఏమైనా రాసుందా అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. లేదా మీ గాంధీలో రాసుకున్న ప్రత్యేక రాజ్యాంగంలో ఏమన్నా ఉందా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. మీకు ఒక ఒక మహిళా సోదరుని గౌరవించే సమా గౌరవించే బాధ్యత లేదు. మీరు దేశాన్ని ఏ విధంగా కాపాడుతారో కూడా మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. భారత భారత కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సార్లు రాష్ట్ర రాష్ట్రపతిని చేసే అవకాశం లభించినప్పుడు మొదటగా పెద్ద పెద్దలు అబ్దుల్ కలాం గారిని, ఒక దళిత నాయకుడు కోవింద్ గారిని, ఒక గిరిజన నాయకులు మన ముర్ము గారిని మనం ఈరోజు గౌరవించుకున్నాం ప్రథమ పౌరురాలుగా. మీరు ఒక ఒక చిన్న కులాలను చిన్న చూపు చూస్తూ అలా ఆహ్వానం చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ, రాబో రోజుల్లో మీరు కనుక రాజ్యాంగం కానీ రాజ్యాంగం విషయాలను కానీ మీరు ఎక్కడైనా ధిక్కరిస్తే ఇంకా తీవ్రంగా ఖండిస్తామని కూడా బడంగ్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
మున్సిపల్ కార్పొరేషన్ బి- భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్న ఏదైతే మన పార్లమెంటు సమావేశాలు ముగించిన తర్వాత సోనియా గాంధీ మన దేశ ప్రథమ పౌరురాలైనటువంటి రాష్ట్రపతి గారి మీద అవహేళన చేసుకుంటూ మాట్లాడడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, అమ్మ సోనియా గాంధీ గారు, మీరు పరాయి దేశం నుంచి మా దేశానికి వలసగా వచ్చిర్రు. మా దేశానికి వచ్చి ఈరోజు మా ర- మేము భారతదేశ ప్రతి పౌరుడు మేము రాష్ట్రపతిని మేము ప్రతి ఒక్కరు ఇక్కడ గౌరవ గౌరవిస్తారు. కానీ మీరు మీ కుటుంబం, మీ పార్టీ అందరు కలిసి ఈరోజు మా రాష్ట్రపతి గిరిజన మహిళ ద్రౌపది ముర్ము గారిని మీరు అవమానం హేళన అవమానించి హేళన చేయడం జరిగింది. ఇంకా ముందు మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని ఈ విషయ ఈ ఈ సమావేశం ద్వారా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ నాయకులారా, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాను, భారతదేశం యొక్క రాష్ట్రపతినే గౌరవించలేని దుస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈరోజు ఒక రాష్ట్రపతి గారినే మీరు గౌరవించలేకుండా ఈరోజు సామాన్య ప్రజలతో మీరు ఏ విధంగా పరిపాలిస్తారని నేను మిమ్మల్ని ఇంకా ఇంకా ముందు ఇలాగనే మీరు కొనసాగిస్తే మీకు తగిన గుణపాఠం ముందు ముందు రాబోయే రోజుల్లో మేము చెప్తామని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.